ఇబ్బందులతో మనశ్శాంతి లేక ఎవరైనా ఉన్నారా? అంటాను, ఈ రోజు రాత్రి మీ కొరకు గొప్ప అద్భుతమైన సంగీత సువార్త సభ జరగబోతుంది. అంటాను, మీ కొరకు అనేక మంది ప్రార్థన దైవజనులు వచ్చి ప్రార్థన చేయబోతున్నారు. అంటాను, ఒకవేళ సమస్యలతో ఉన్నారా? మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. మేము ప్రార్థన చేసినట్టు మీరు ఆమేన్ అని పలకండి. అంటాను, సౌండ్ ఆఫ్ గాస్పల్ ద్వారా దేవుడు ఈ రోజు మీకున్న ప్రతి సమస్యను తీర్చబడును గాక. మీకున్న అప్పులు తీర్చబడును గాక. మీ అనారోగ్యంతో ఉన్నారు, దేవుడు మిమ్మల్ని స్వస్థపరచబడును గాక. ప్రార్థన, కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమల తండ్రి ప్రభా, నీకు వందనాలు అయ్యా. ఈ వీధిలో ప్రభా, ఈ ప్రాంతంలో ఎవరైతే ప్రభా సమస్యలతో ఉన్నారో, ఇబ్బందులతో ఉన్నారో, వ్యాపారాలతో ఉన్నారో, అయ్యా వ్యాపారాలు దీవించండి, వాళ్ళ ఆరోగ్యం స్వస్థపరచండి అయ్యా, మంచి సమృద్ధి దయచేయండి అయ్యా. ఎటువంటి సమస్యలు ఉన్నా చూసే దేవుడు మీరే అయ్యా. ప్రభా, వీళ్ళు ఒకసారి దర్శించండి, సహాయం చేయండి. మాకు ఇచ్చిన ఐశ్వర్యము, మాకు ఇచ్చిన సంపదలు వీళ్ళకి ఇచ్చును గాక ప్రభా. ఈ రోజు రాత్రి జరగబోతున్న సువార్త సంగీత సభ ద్వారా వీళ్ళకి అనేక ఆశీర్వాదాలు వచ్చును గాక. సహాయం చేసి నడిపించి బలపరచమని, స్థిరపరచమని నజరేయుడైన యేసు క్రీస్తును వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.